Doctor Rajasekhar Eye Hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ main road, Ramamurthy Nagar, Nellore.
Car టైర్లలో కింద కూడా మనుషులు చనిపోతే కనీసం వాళ్ళని దిగి పలకరించేదానికి టైం లేకుండా దూరం నుంచి ఉన్న మనుషులకి టైం అయిపోతుందని చెప్పి మోగ సైగలు చేసుకుంటూ అదేదో సినిమాలో ఏదో కమెడియన్లు కానీ చేసుకునే తీరులో యాక్షన్లు చేసుకుంటూ వెళ్ళిపోతూ ప్రజలకు అభివాదాలు చేసుకుంటూ నీ రథ చక్రాల కింద ఎంతమంది నలిగిపోతున్నా పట్టించుకోకుండా ముందరికెళ్ళావు. ఈరోజు రాష్ట్రంలో శాంతి భద్రతల గురించి పవన్ కళ్యాణ్ గారు వ్యాఖ్యానించారు. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విధంగా మరొక తూరు కానీ ఇక్కడ శాంతి భద్రతల విషయంలో ఏమన్నా లోపిస్తే నీకు చరమ గీతం పాడేదానికి ఆంధ్ర ప్రజలు ఆల్రెడీ నీకు పదకొండు సీట్లతో బుద్ధి చెప్పారు. కానీ రానున్న రోజుల్లో నువ్వు ఇటువంటి వికృతి చేష్టాలు ఇంకా మానుకోకపోతే ఇంకా తీవ్ర తీవ్ర పదజాలంతో కూడా నీకు ప్రజలే, అధికార పార్టీ నాయకులు కాదు, ప్రజలే నీకు బుద్ధి చెప్పేదానికి రెడీగా ఉన్నా అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటాం. అదేవిధంగా రెండు రోజుల క్రితం నువ్వు ఒక మూడు రోజుల క్రితం పల్నాడు జిల్లా రెంటపల్లిలో బైపాస్ దగ్గర నువ్వు ఒక వ్యక్తి ఏదైతే నీ ఆర్భాటాలు చూసి, నీ హంగులు చూసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నువ్వేదో ఖచ్చితంగా నూట why not one seventy five why not one seventy five అని చెప్పి నువ్వు ఇచ్చిన మాటలు విని, నీ చెప్పిన మాటలు నమ్మి అతను కోట్ల రూపాయల పెట్టుబడులు, కోట్ల రూపాయల డబ్బులు తీసుకొని వచ్చి బెట్టింగులు పెట్టి అతను అప్పులు పాలై అతను ఆత్మహత్య చేసుకుంటే ఆ వ్యక్తిని పరామర్శించేదానికి, ఆ కుటుంబాన్ని పరామర్శించేదానికి నువ్వు వెళ్తూ అతని విగ్రహాన్ని నువ్వు ఆవిష్కరించే క్రమంలో ఇంకొక ఇద్దరు ప్రాణాలను బలికొని, అదేవిధంగా నీ కార్యకర్తలు కూడా ఒక ప్లే ప్లే కార్డ్ ఏదో చూపించారు, రప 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 నరుక్కుంటూ పోతామని చెప్పి నీకు కనీసం కొబ్బరి బోండాలు నరికే దానికి కూడా నీ నీ ఇది లేదు, నీ బలం లేదని చెప్పి మరోసారి తెలియజేసుకుంటాం. అదేవిధంగా రానున్న రోజుల్లో మరొక తూరి నువ్వు వికృతి చేష్టాలు చేస్తే నిజంగా తీవ్ర తీవ్రంగా నిన్ను ఇది చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం. అదేవిధంగా మాకు nellore జిల్లా ప్రజలు ఒక తీవ్ర భయాందోళనకి గురై ఉన్నారు. ఎందుకంటే జూలై మూడో తారీఖున నీ పార్టీ ప్రకటించింది nellore నగరంలోకి నువ్వు వస్తున్నావని. nellore నగరంలోకి నువ్వు వస్తుంటే నీ కారు టైర్ల కింద ఇక్కడ ఎంతమంది పడి నలిగి చనిపోతారో, ఇక్కడ ఎంతమంది ఇబ్బంది పడతారో అని చెప్పి ఒకంత భయంగా బాధగా ఉంది. ఇక్కడ nellore జిల్లాలో నువ్వు అడుగుపెట్టిన తర్వాత ఎటువంటి శాంతి భద్రతలు లోపించినా, ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినా nellore జిల్లా బార్డర్ కూడా దాటి నిన్ను పంపించే పరిస్థితి అయితే ఉండదని చెప్పి ఈరోజు పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరొక తూరి ఇటువంటి వికృత చేష్టాలు చేయకుండా నీ ఉనికి చాటుకునేదానికి ఈ సంవత్సర కాలంలో కేవలం మూడు నుంచి నాలుగు సార్లు మాత్రమే బెంగళూరు యలహంక ప్యాలెస్ వదిలి ఇక్కడ నీ ఉనికి చాటుకునేదానికి ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మూడు నాలుగు సార్లు నీ పర్యటన జరిగింది. ఇంకొకసారి నీ పర్యటనలో ఎటువంటి వికృత చేష్టలు చేయకుండా చూడాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా నిన్న నీ కారు టైర్ల కింద ఎక్కడైతే నలిగి ఇబ్బంది పడ్డారో దాన్ని కూడా ఈరోజు పోలీసులు నిన్న రాత్రి సీజ్ చేశారు. ఇంకా దాని మీద పూర్తి దర్యాప్తు చేసి సింగయ్య మీ కార్యకర్త అయినా నువ్వు చెప్పుకుంటూ వస్తున్నావు అతను మా కార్యకర్త అని, అంటే మీ కార్యకర్తని మీరు చంపేసుకుంటారా, మీ కార్యకర్తని మీరు నలిగి చేసుకుంటారా? కనీసం కార్యకర్తకి కనీస భరోసా కూడా కల్పించలేని వ్యక్తివి నువ్వు. ఎందుకంటే అదే మా పవన్ కళ్యాణ్ గారు ఎన్నోసార్లు ఎన్నోసార్లు చెప్పారు. ఎందుకంటే జనాల్లోకి వస్తే ఎవరైనా శాంతి భద్రతల లోపం సంభవిస్తుందని, ఏదైనా ట్రాఫిక్ ఇబ్బందులు కలగతుందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు సైతం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఎన్నో జాగ్రత్తలతో ఈరోజు ప్రజాక్షేత్రంలోకి వస్తున్నారు. కానీ నువ్వు కనీస ఆ ఇది కూడా లేకుండా నువ్వు చేస్తున్నందుకు మరొక తూరి ఇటువంటి రిపీట్ చేయదని చెప్పి ప్రెస్ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.